సత్యసాయి శత జయంతి ఉత్సవాలకి ప్రధాని నరేంద్ర మోదీ గారు హాజరయ్యారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో సహా చాలామంది మంత్రులు, ప్రముఖులందరూ కూడా హాజరయ్యారు. ఈ క్రమంలోనే మళ్ళీ ఈ అధినేతల మధ్య మంత్రివర్గ విస్తరణ, కేంద్రంలో మంత్రివర్గ విస్తరణ అనే టాపిక్ మీద కూడా కాసేపు చర్చ జరిగినట్లుగా అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. బీహార్ ఎన్నికలు ముగిసిపోయిన తర్వాత కేంద్ర మంత్రివర్గ విస్తరణ మీద దృష్టి పెట్టారు. ఎందుకంటే నెక్స్ట్ బీజేపీకి అటు పశ్చిమ బెంగాల్, ఇటు తమిళనాడు చాలా కీలక ఎన్నికలుగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. ఎలాగైనా అక్కడ అధికారాన్ని ఫామ్ చేయాలి అని. ఈ క్రమంలో నెక్స్ట్ మంత్రివర్గ విస్తరణకు వెళ్తూ ఉన్నారు. వెళ్ళే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో కూడా మిత్రపక్షాలకు మరో బెర్తు కేటాయించాలి అని చెప్పి మోదీ గారు అనుకుంటూ ఉన్నారట. ఆ మేరకు అంటే వాళ్ళ ఎన్డీఏ పక్షాల నుంచి కూడా వాళ్ళ ప్రియారిటీస్ని పంపించమని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఇద్దరు, ఒకరు క్యాబినెట్ మినిస్టర్ తెలుగుదేశం పార్టీ నుంచి, మరొకరు సహాయ మినిస్టర్ ఇద్దరు ఉన్నారు. బీజేపీ నుంచి కూడా ఒక సహాయ మినిస్టర్ ఉన్నారు. జనసేన నుంచి ఇద్దరు ఎంపీలు ఉన్నా కూడా ఎవరికి కేంద్ర మంత్రివర్గంలో స్థానం అయితే లేదు. అయితే ఇప్పుడు కేంద్రంలో ఒక బెర్త్ ఇవ్వబోతూ ఉన్నారు. రాష్ట్ర క్యాబినెట్లో కూడా బీజేపీ మరో బెర్త్ అడుగుతూ ఉందట. సో కేంద్రంలో మంత్రివర్గ విస్తరణ జరిగితే రాష్ట్రంలో మంత్రివర్గాన్ని విస్తరించడమా, లేకుంటే ఒకరిని చేర్చుకునేంతవరకు పరిమితం అవ్వమా, ఏదో ఒకటి రాష్ట్రంలో కూడా కొన్ని మార్పులు అయితే చేయబోతూ ఉన్నారు. ఫుల్గా విస్తర విస్తరిస్తారా లేకపోతే కొన్ని చిన్న చిన్న మార్పులకే పరిమితం అవుతారా అన్న విషయం అయితే తెలియదు. అయితే ఇప్పుడు కేంద్ర మంత్రివర్గంలో ఎవరికి అవకాశం ఇవ్వాలి రాష్ట్రంలో టీడీపీ జనసేన నుంచి అంటే, ఈసారి జనసేన అధ్యక్షుడు కూడా కావాలనుకుంటున్నారట. ఇద్దరు ఎంపీలు ఉన్నారు, అందులో బాలశౌరి గారు సీనియర్. అయితే ఇక్కడ నాగబాబు గారు కూడా ఒకరున్నారు. తనకి రాష్ట్ర మంత్రివర్గంలో అవకాశం కల్పిస్తామని చెప్పి ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారే తన పేరు మీద ఒక ప్రకటన కూడా రిలీజ్ అయింది. కానీ ఇప్పటికీ కూడా అది కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు రాష్ట్రంలో కూడా మంత్రివర్గం జరిగితే నాగబాబు గారిని రాష్ట్రంలో మంత్రివర్గంలోకి తీసుకుంటారా అన్నది ఒక ప్రశ్న. అండ్ జనసేన వైపు నుంచి కేంద్ర మంత్రివర్గంలో నాగబాబు గారిని తీసుకొని తర్వాత రాష్ట్ర కోటా నుంచి నెక్స్ట్ ఒక రాజ్యసభ ఎంపీ, ఒక రాజ్యసభ స్థానం ఖాళీ అవుతుంది. ఆ రాజ్యసభ స్థానాన్ని జనసేనకు నాగబాబు గారికి ఇవ్వాలి అన్నది మరో ప్రపోజల్ కూడా పెడుతూ ఉన్నారు అని. బట్ ఎవరి మాటనే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఏంటి, కోస్తాంధ్ర అక్కడ ఉత్తరాంధ్ర అక్కడ వరకు మినిస్టర్లు ఉన్నారు, ఈ గ్రేటర్ రాయలసీమ ఇక్కడైతే ఎవరు లేరు. కాబట్టి రాయలసీమ నుండి ఎస్సీ లేదా బీసీ వర్గానికి హిందూపురం లేదా చిత్తూరు ఈ ఎంపీలకు ఎవరికైనా కేంద్ర మంత్రివర్గంలో అవకాశం ఇవ్వాలి అని, లేదు రెడ్డి వర్గాన్ని పరిగణలోకి తీసుకుంటే నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వాలి అనేది ఒక ప్రపోజల్ ఉందండి టీడీపీ నుండి. మరి ఒకటైతే క్లియర్, కేంద్రంలో త్వరలో మంత్రివర్గ విస్తరణ ఉండబోతూ ఉంది. తమిళనాడు, పశ్చిమ బెంగాల్ ఎన్నికలు ప్రధానంగా టార్గెట్గా జరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్కి మరో క్యాబినెట్ బెర్త్ ఎక్కువ ఇవ్వబోతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో బీజేపీ మరో క్యాబినెట్ బెర్త్ అడుగుతూ ఉంది. కేంద్రంలో ఎవరికి ఇస్తారు, రాష్ట్రంలో ఎవరికి ఇస్తారు అన్నది రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలక పరిణామంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుందేమో రాబోయే రోజుల్లో చూద్దాం.